ప్రభుత్వానికి శీర్షిక పెట్టదలుచుకుంటే, ఈ రెండేళ్ల పరిపాలనకు శీర్షిక పెట్టదలుచుకుంటే ఏమిటి సూటబుల్ అని ఆలోచిస్తే, నోటీసుల సర్కార్ నోటి దూల సర్కార్, నోటీసుల సర్కార్ నోటి దూల సర్కార్, డ్రామాల సర్కార్ దగులుబాజీ సర్కార్, ప్రచారాల సర్కార్ ప్రజా కంటక సర్కార్, పుకార్ల సర్కార్ షికార్ల సర్కార్. ఇప్పటివరకు ట్యాపింగ్ పేరిట పుకార్లు రేపడం తప్ప ఈరోజు వరకు బలమైన సాక్ష్యాధారం ఒక్కటి ప్రజల ముందు పెట్టలేదు. ktr గారు అన్నట్టు అధికారికంగా ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు. అధికారులు మాట్లాడలేదు, బాధ్యులైనటువంటి క్యాబినెట్లో ఉన్న వాళ్ళు మాట్లాడలేదు. ఉత్త పుకార్లతో రాజ్యం వెళ్తున్నారు. షికార్ల సర్కార్ మీకు తెలుసుగా, ఆయన ఎప్పటికీ అయితే దావోసు లేకుంటే కొరియా, కారణాలు ఏమన్నా కావచ్చు, విమానాలు ఎక్కుతాడు, లేకుంటే ఢిల్లీ. షికార్ల సర్కారు. మూటల సర్కార్, మూర్ఖపు సర్కార్. ఎంత మూర్ఖత్వం అంటే, నేను పూర్వాశ్రమంలో తెలుగు ఉపాధ్యాయుని కనుక నాకు భర్తృహరిది ఒక పద్యం యాదికి వస్తుంది రేవంత్ రెడ్డిని చూసినప్పుడల్లా. భర్తృహరి సుభాషితంలోని శ్లోకం అది, దానికి ఏనుగు లక్ష్మణ కవి గారు అనువాదం చేశారు. మకర ముఖాంతరస్థమగు మానికమున్ పెకలించవచ్చు, చలదూర్మికానికరమైన పాయక చలదూర్మికానికరమైన మహోదధి దాటవచ్చు, మస్తకమున పువ్వు దండవలే సర్పమునైన భరించవచ్చు, మస్తకమున పువ్వు దండవలే సర్పమునైన భరించవచ్చు, మచ్చిక ఘటించి మూర్ఖజన చిత్తము దెల్పనసాధ్యమేరికిన్. రేవంత్ రెడ్డి లాంటి పాలకులు భవిష్యత్తులో వస్తారని ఊహించి భర్తృహరి గారు చెప్పినటువంటి శ్లోకం ఇది. మొసలి నోటిలోంచి మాణిక్యాన్నైనా వెలికి తీయొచ్చు, ఉప్పొంగే సముద్రాన్నైనా ఈదవచ్చు, విషసర్పాన్నైనా తల మీద పూలదండ వలె ధరించవచ్చు. కానీ మూర్ఖత్వంతో అహంకారంతో నిండిన మనిషి మనస్సును మార్చడం ఎవరి తరము కాదు. ఇవాళ అదే మూర్ఖత్వంతో ప్రతీకారేచ్ఛతో బీఆర్ఎస్ నాయకుల మీద అక్రమ కేసుల్ని బనాయిస్తున్నాడు రేవంత్ రెడ్డి. పరిపాలనా పగ్గాలు చేతపట్టి నాటి నుండి అసెంబ్లీలో శ్వేతపత్రాల పేరిట మొదలైన డ్రామా రెండేళ్ల నుంచి అదే కొనసాగుతున్నది. ఈ రాజకీయ విన్యాసాలు చూస్తుంటే పరిపాలన పట్ల పూర్తి అజ్ఞానం, పగ ప్రతీకారాలపైననే అంకిత భావం, పూర్తి అంకిత భావం రేవంత్ రెడ్డి గారికి అన్నది స్పష్టంగా అర్థమవుతుంది. ఒక్క గొప్ప పథకం ఏదైనా కన్సీవ్ చేశాడా ఈ రెండేళ్ల కాలంలో? ఇది ఒక రిమార్కబుల్ డెవలప్మెంట్. ఎంత అద్భుతమైన ఆలోచన చేసింది ప్రభుత్వం, ఎంత ఊరటనిచ్చింది ప్రభుత్వం ప్రజలకి అనేది ఒక్క పథకం ఉందా చెప్పుకోవడానికి? ఒక్క గొప్ప పథకం కన్సీవ్ చేయలేదు, ఒక గొప్ప పరిపాలనా సంస్కరణ తేలేదు.
వచ్చింది మొదలు గాల్లోకి రాళ్ళు విసరడం, గాలి పోగు చేసి మాట్లాడడం, చీకట్లో బాణాలు వేయడం, బజారు భాషలో రెచ్చిపోవటం, అనాగరిక భాషను ప్రయోగించటం, ఇదే తతంగం నడుస్తున్నది తప్ప ప్రజలు కేంద్రంగా ఒక గొప్ప పరిపాలనా సంస్కరణనో పథకమో ఏదన్నా ఒక్కటి ఈ రెండేళ్లలో ఏమన్నా ఉన్నదా సారాంశం చూద్దామంటే, ఈయన పెట్టిన పథకాలు కూడా ఎట్లా ఉన్నాయంటే, మేము పాట పాడుదాం, భూగోళం తిరుగుతోంది సిరి చుట్టూ నీతి న్యాయం అంతా తీసికట్టు అని. రేవంత్ రెడ్డి గారి పథకాలన్నీ సిరిగల భూముల చుట్టూ తిరుగుతాయి, భూముల దందానే. అసలు ప్రతి పథకం వెనుక ఉన్న రహస్యం అదే. మూసీ ప్రక్షాళన, ఇది నదీ ప్రక్షాళన కోసం కాదు, అట్లెవరన్నా అనుకుంటే అమాయకత్వం. నదీ తీరాన ఉన్న భూముల్ని కార్పొరేట్లకు కట్టబెట్టడానికి, దానికోసం చేపట్టిన పథకం మూసీ ప్రక్షాళన. హైడ్రా, ఇది అస్సలు చెరువుల సంరక్షణ కోసం కాదు, అది ముసుగు మాత్రమే. దాని పేరున రియల్ ఎస్టేట్ సంస్థల్ని బెదిరించటం, దండుకోవడం, కొందరికి లబ్ధి చేకూర్చడం, కొందరిని దెబ్బతీయడం, ఇది హైడ్రా పరమార్థం. ఫ్యూచర్ సిటీ, ఇది ఫ్యూచర్ కోసం ఏమాత్రం కాదు, బినామీలకు భూముల్ని కట్టబెట్టడం కోసం. ఆ భూములకు కృత్రిమంగా ధరలు పెంచాలి, వాటిని బినామీలకు కట్టబెట్టాలి. ఇది ఫ్యూచర్ సిటీ వెనుక ఉన్న పథకం. అది ఏదో ఉంది కదా మనకు, వెనకటి గుణమేలమాను వినరా సుమతి అని అంటారు కదా. శుభలగ్నమున కనకపు సింహాసనమున కూర్చుండబెడితే వెనుకటి గుణమేల మాను అన్నారు. ఈయన వెనకట ల్యాండ్ బ్రోకర్, ఆ గుణం ఈయన మానడు. ముఖ్యమంత్రి అయినా ఆ ల్యాండ్ బ్రోకర్ గుణం పోదు. ఆ ల్యాండ్ బ్రోకరిజమే నడుస్తోంది తప్ప ఒక పరిపాలకుడిగా, ఒక స్టేట్స్మెన్గా నిజానికి రాగానే ఈ ప్రతిపక్షం మీద దాడి, హింస ఇవన్నీ కాకుండా ఒక మేధోమథనం చేసి నీళ్ళ విషయంలో ఏం చేద్దాం, ఎలక్ట్రిసిటీ ఫ్రంట్లో ఏం చేద్దాం, వాటర్ మన పరిపాలనకు సంబంధించి ఏం చేద్దామని ఒక సీరియస్ థింకింగ్ లేదు, సీరియస్ అప్రోచ్ లేదు, పీపుల్ సెంట్రిక్ థాట్ లేదు, సంస్కారవంతమైన మాట లేదు. నిజంగా కూడా రేవంత్ రెడ్డికి ఒక మంచి బిరుదు ఏదైనా ఇవ్వదలుచుకుంటే డైవర్షన్ కింగ్, ఇది మాత్రం అద్భుతంగా సరిపోద్ది ఆయనకు. డైవర్షన్ కింగ్ అనే బిరుదు ఇవ్వచ్చు. పాలన చేయడం మానేసి ప్రతిపక్ష నేతలను ఎలా వేధించాలి, ప్రజల దృష్టి ఎట్లా మళ్లించాలి, దీని మీద ఒక అద్భుతమైన డైలీ సీరియల్ రాస్తున్నాడు ఆయన. ఆ కార్తీక దీపం సీరియల్ రచయిత కూడా రేవంత్ రెడ్డిని చూసి ఆశ్చర్యపోతున్నాడు కావచ్చు, ఇన్ని వేల ఎపిసోడ్లు రాసిన నాకంటే కూడా మెలో డ్రామాతో ఈయన సీరియల్ చే రాయగలుగుతున్నాడని అనుకున్నాడు కావచ్చు అనుకుంటున్నాడు కావచ్చు ఆయన. ఈయన ముఖ్యమంత్రిగా దిగిపోయిన తర్వాత సీరియల్స్ స్క్రిప్ట్స్ రాసుకుంటే బాగా పైకి వస్తాడు రేవంత్ రెడ్డి, దానికి బాగా సూట్ అవుతాడు ఈయన. ఆ పని చేసుకోవడం మంచిదని మనం రేవంత్ రెడ్డి గారికి సలహా ఇవ్వడం మంచిది అనిపిస్తుంది. ఒదికు వేల కోట్ల రూపాయల బొగ్గు స్కామ్ తెలంగాణ సమాజాన్ని కుదిపేస్తుంది. ఆ మంటల నుంచి తన కుర్చీని కాపాడుకోవడానికి, జనం దృష్టి మళ్లించడానికి ఇవాళ తన అమ్ముల పోదిలోంచి తీసిన ఒక పాత తుప్పు పట్టిన పనికిరాని అస్త్రం ఈ టెలిఫోన్ ట్యాపింగ్.
అసలు ఏమిటి ఇవాళ ఈ వరుస పెట్టి హరీష్ రావు గారికి తర్వాత మన ktr గారికి నోటీసులు ఇవ్వడం వెనుక మతలబేంది? అసలు మున్సిపల్ ఎన్నికలు సమీపిస్తున్నాయి. ఈ మానవుడికి గెలిచే కాన్ఫిడెన్స్ లేదు. పైసలు ఎగజల్లాలి, అంతకుమించి ఇంకో మార్గం లేదు. ప్రజలు ఫెడప్ అయిపోయారు. హోప్లెస్ ప్రభుత్వం, corrupted C M, criminal C M, crooked C M అని ప్రజలు ఫీల్ అవుతున్నారు. ఇది అర్థమైపోయింది ప్రజలకి. ఇంకేమీ దా దాపరికాలు లేవు, హోప్లెస్, ఇంకేమీ ఆశ లేదు, ఈయన వల్ల ఏదో అవుతుందని ప్రజలు ఎక్కడ ఏమీ ఆశిస్తలేరు. తెలిసిపోయింది అందరికీ, మెడకు పడ్డ పాము కరవక మానదు అన్నట్టు ఇంకో మూడేళ్ళు భరించాలి తప్ప చేయగలిగింది ఏం లేదు ఓటేసిన పాపానికి అని ప్రజలు నెత్తినోరు బాదుకుంటున్నారు. కనుక ఇప్పుడు ఈ మున్సిపల్ ఎన్నికలలో ఏం చేయాలి? ఇప్పుడు ప్రజానాయకులైనటువంటి హరీష్ రావు గారు, ktr గారు కార్యక్షేత్రంలోకి వెళ్లాల్సి ఉంది, ప్రజాక్షేత్రంలోకి వెళ్లాల్సి ఉంది. అట్లా వెళ్లకుండా ఉండడం కోసం, వాళ్ళని కట్టుదిట్టడం చేయడం కోసం ఈ సిట్ ద్వారా నోటీసులు ఇప్పించి ఈ రాజకీయ విషక్రీడంతా నడుపుతున్నాడు. ఇది విచారణ కోసం కాదు. మున్సిపల్ ఎన్నికల్లో ktr గారిని, హరీష్ రావు గారిని, బీఆర్ఎస్ పార్టీని నేరుగా ఎదుర్కొనే దమ్ము లేక మా నాయకుల్ని ఇట్లా కేసుల చుట్టూ, స్టేషన్ల చుట్టూ తిప్పి గెలవచ్చు అనేది రేవంత్ రెడ్డి గారి ఒక చీప్ టాక్టిక్స్ అన్నమాట. చవకబారు ఎత్తుగడ. ఇట్లా చేసి ఏమన్నా మాయ చేయొచ్చేమో, ఈ పుకార్లు రేపి, ఈ బటగాల్చి మీద బారేసి, ఈ బదనాములు చేసి, ఈ ఈ దుర్మార్గ ప్రచారాలతో ఓట్లు దండుకోవచ్చేమో, లేదా వాళ్ళని కొంత కట్టుదిట్టం చేయొచ్చేమో, మానసిక స్థైర్యాన్ని దెబ్బతీయచ్చేమో అని అనుకుంటున్నాడు. సముద్ర అలలు వచ్చి కొండల్ని ఢీకొంటుంటాయి, మళ్ళీ వెనక్కి మళ్ళుతుంటాయి, కానీ కొండలకేం కాదు. ఇట్లాగే రేవంత్ రెడ్డి చేసేటువంటి ప్రయత్నాలు కూడా ఉద్యమ జ్వాలల్లో కాకలు తీరినటువంటి నాయకులు, తెలంగాణ రాష్ట్ర పునర్నిర్మాణానికి పునాదిరాళ్లుగా నిలిచినటువంటి నాయకులు హరీష్ రావు గారైనా కేసీఆర్ గారైనా ఈ అల్పమైన రాజకీయ కక్షలతో, అర్థం లేని నోటీసులతో వాళ్ళ స్థైర్యాన్ని రేవంత్ రెడ్డి గారు మీరు దెబ్బతీయలేరు. ఇది సాక్ష్యాధారాలతో జరుగుతున్న విచారణ కాదు. ఇది సెక్రటేరియట్ నుంచి అందుతున్న స్క్రిప్ట్ ప్రకారం జరుగుతున్న షో. ఇది పోలీసులు నడిపిస్తున్నటువంటి ఒక షో. రేవంత్ రెడ్డి పరిపాలనలో విచారణ సంస్థలు స్వతంత్రత కోల్పోయాయి, శాంటిటీ కోల్పోయాయి. వాటికి ఏమాత్రం శాంటిటీ లేదు. ఈడీ సిబిఐల పరువు మోదీ ఎట్లా తీశారో రేవంత్ రెడ్డి కూడా సిట్లు అనే వాటికి అర్థం లేకుండా చేసినాడు. విచారణ సంస్థలు పూర్తిగా స్వతంత్రత కోల్పోయాయి. ముఖ్యమంత్రి గారు రాసిచ్చిన స్క్రిప్ట్ ప్రకారం ఆయన డా దావోస్లో ఉన్నాడు, కానీ మెదళ్ళు ఇంకా దయ్యాలే పనిచేస్తున్నాయి. ఆయన బ్రెయిన్ డెవిల్స్ వర్క్షాప్, ఎప్పుడూ ఆ డెవిల్స్ పనిచేస్తూనే ఉంటాయి. ప్రతిపక్ష నేతలను స్టేషన్లకు పిలిపించి వేధించడం ఇప్పుడు ఈ సిట్ల పరమార్థంగా మారింది. నిజంగా ప్రభుత్వానికి నిజాయితీ ఉంటే ఇవాళ వేల కోట్ల కుంభకోణం జరిగిందని సాక్ష్యాధారాలతో సహా ముందు పెడితే దాని మీద సిట్ ఎందుకు వేరు? దాని మీద కమిషన్లు ఎందుకు వేరు? దాని మీద విచారణలు ఎందుకు ఉండవు? ఎంతసేపు బీఆర్ఎస్ నాయకుల మీదేనా సిట్లు? మీరే టెండర్లు రద్దు చేశారు కదా, టెండర్లు రద్దు చేశారంటే మీరు ఒప్పుకున్నారు కదా. ఆ ఆంధ్రజ్యోతి ఆయన రాసినటువంటి రాతల మీద ఎందుకు సిట్ వేయరు? ఎన్టీవీలో వచ్చిన వాటి మీద ఎందుకు సిట్లు ఉండవు? సిట్లు కేవలం వేధించడానికే ఉంటాయా? ప్రతిపక్ష నాయకుల్ని వేధించడం కోసమేనా? వేయండి, ఆంధ్రజ్యోతి మీద కూడా సిట్ వేయండి ధైర్యం ఉంటే. లేదా మన ఆ శోధా ఏజెన్సీకి టెండర్ ఎట్లా వచ్చిందో దాని మీద సిట్ వేయండి. ముఖ్యమంత్రి గారు బామ్మర్దికే ఎట్లా దక్కుతాయి? సైట్ విజిటింగ్ అనేటువంటి ఒక నిబంధన, తప్పుడు నిబంధన, చరిత్రలో ఎన్నడూ లేని నిబంధన పెట్టి దానికి సంస్థ సర్టిఫికేట్ ఇవ్వాలనే ఒక దొంగ నిబంధన పెట్టి అస్మదీయులకు మీరు టెండర్లు దాఖలు చేస్తున్నారు అన్న దానికి నిదర్శనాలు ఇవాళ కనబడుతుంటే దాని మీద సిట్ ఎందుకు ఉండదు? అంటే కేవలం ktr గారిని, హరీష్ రావు గారిని, కేసీఆర్ గారిని, వీళ్ళను వీళ్ళ కుటుంబాన్ని వేధించడం కోసం మాత్రమే సిట్లు వేస్తున్నారు. సొంత పార్టీలో అసమ్మతి తెగలు, బయట సెగలు, బయట స్కామ్లు. భట్టి గారు ఎప్పుడు తన కుర్చీ కింద బాంబై పేలుతారో అని భయం రేవంత్ రెడ్డి గారికి. కోమటిరెడ్డి గారు ఎక్కడ తనను పట్టి లాగుతారో అని భయం. ఈ భయాల నుంచి బయటపడడం కోసం, ప్రజల దృష్టి మళ్లించడం కోసం నడుపుతున్నటువంటి ktr మీద, హరీష్ రావు గారి మీద దాడి చేయడం ద్వారా తప్పించుకోవాలని చెప్పి చూస్తున్నాడు. ఇవాళ నిజానికి సెక్షన్ నూట అరవై నూట అరవై ఒకటి ప్రకారం హరీష్ రావు గారిని మొన్న విచారణకు పిలిచారు. ఆ నిబంధన ప్రకారం ఏమాత్రం రిమోట్ రిలేషన్ ఉన్నా కానీ ఎవరినైనా పిలవచ్చు. అడ్డ కేసు డాక్యుమెంట్లలో డాక్యుమెంటేషన్లో ఎక్కడ హరీష్ రావు గారి పేరు లేదు. కేవలం జనరల్గా ఎవరినైనా పిలవచ్చు అన్న దాని మీద హరీష్ రావు గారిని పిలిచారు. ఇది ఎప్పుడు చేస్తారు? ఇన్సిడెంట్ జరిగినా కేసు పెట్టినా వారం పది రోజులలో జరిగేది. వన్ సిక్స్టీ వన్ సిక్స్టీ వన్ నిబంధన కింద ఎవరినన్నా విచారించడం అనేది అత్యంత ప్రాథమిక దశలో జరిగేటువంటి విచారణ. రెండేళ్ల తర్వాత జరుగుతుందా అది? రెండేళ్ల తర్వాత గుర్తొస్తుందా? రెండేళ్ల తర్వాత సెక్షన్ నూట అరవై నోటీసులు ఇవ్వడం అంటేనే ఇది విచారణ కాదు, ఉత్తి రాజకీయ క్షుద్ర క్రీడ అని తేలిపోతుంది. మున్సిపల్ ఎన్నికలు వస్తున్నాయని బొగ్గు స్కామ్ మీద చర్చ జరగొద్దని ఈ రాజకీయ బేతాళ నాటకం రేవంత్ రెడ్డి గారు నడిపిస్తున్నారు. చివరగా నేను తెలంగాణ మేధావులకి, తెలంగాణ ప్రజలకి, విద్యావంతులకి, విజ్ఞులైన వాళ్ళందరికీ కూడా నేను చేసే విన్నపం ఏంటంటే, ఈ రెండేళ్ల నుంచి చూస్తున్నారు ఈ ప్రభుత్వం చేస్తున్నది ఏమిటి అనేది. ఎక్కడా ప్రజోపయోగకరమైనటువంటి ఒక పని లేదు. ఒక మంచి మాట, ఒక మెచ్యూర్డ్ ధోరణి అనేది ఒక్కసారి కూడా రేవంత్ రెడ్డి గారి నోటి వెంట వినలేదు. గ్యారంటీలు వస్తాయంటే గ్యారంటీలు వస్తలేవు, ప్రతిపక్షాలకు నోటీసులు వస్తున్నాయి. ఇల్లు కట్టుకుందామని ఆశతో ఎదురు చూస్తుంటే ఇల్లు కట్టుకుంటలేరు, ఇల్లు కట్టే పరిస్థితి లేదు కానీ జేసీబీలు వచ్చి ఉన్న ఇళ్ళు కూలుస్తున్నాయి.
రోజుకొక కుంభకోణం బయటపడుతుంది. కాంగ్రెస్ పార్టీని మీరు ఏ కోణంలోంచైనా చూడండి, కుంభకోణమే కనబడుతుంది. దాన్ని మీరు ఏ కోణంలోంచైనా చూడండి, త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ఏ కోణంలోంచి చూసినా కుంభకోణమే కనబడే పార్టీ కాంగ్రెస్ పార్టీ. కానీ రోజుకో కుంభకోణం బయటకు వస్తుంది. ప్రజాస్వామ్యంలో పాలకులకు ఉండాల్సింది ప్రతిపక్షాల మీద పగ కాదు, ప్రజల మీద ప్రేమ. ప్రజల మీద ప్రేమ లేదు, ప్రజలు కేంద్రంగా ఆలోచనలు లేవు, ప్రజలు కేంద్రంగా విధానాలు లేవు. ఈ దుర్మార్గమైనటువంటి ఈ దాష్టిక పాలనతోని వేల కోట్లు దండుకొని రేపు వచ్చే ఎన్నికలలో కూడా పైసలు ఎగజల్లి గెలవచ్చు అనేటువంటి ఒక, లేదా బీజేపీ అండదండతోని చీకటి పొత్తులు పెట్టుకొని కాషాయం కాంగ్రెస్ ఒకటే గెలవచ్చు అనేటువంటి దుర్మార్గపు ఆలోచనతోని ఇవాళ రేవంత్ రెడ్డి ఈ పన్నాగం అంతా పన్నుతున్నాడు. ఇప్పటికైనా ప్రజలు అర్థం చేసుకోవాలి, మీకేం ఫలితాలు రాలేదు రెండేళ్లలో, ఆరు గ్యారంటీలకు అతీగతి లేదు, అటకెక్కిపోయినాయి అవి. మీరు కళ్ళు కాయలు కాచేటట్టు ఎదురు చూస్తున్నారు, కానీ మీకు ఎటువంటి ఫలితం దక్కడం లేదు. ఓటేసిన పాపానికి ఇవాళ జరుగుతున్నదంతా కూడా ఈ న్యూసెన్స్, నాన్ సెన్స్ తప్ప ప్రజలకు ఒరుగుతున్నది ఏం లేదు. ప్రజలు దారుణంగా నష్టపోతున్నారు, కడగళ్లలో ఉన్నారు. చివరికి రైతులకు ఎరువులు కూడా సరిగా సప్లై చేయలేనటువంటి హీనమైనటువంటి స్థితిలో ఈ ప్రభుత్వం యొక్క అసమర్థత అనేది బయటపడుతోంది. అవినీతి, అసమర్థత, ప్రల్లదనము, వెర్రితనము, వెకిలితనము తప్ప ఏమాత్రం ఒక బరువైన ఆలోచన లేదు, ఒక ప్రజల పట్ల కన్సర్న్ లేదు, ప్రజల కేంద్రంగా ఉన్నటువంటి దృక్పథం లేదు. ఈ నోటీసులకు ఎవడు భయపడడు, ఎందుకంటే ఉద్యమంలోంచి బయలుదేరినటువంటి పిడుగుల్లాంటి నాయకులు కనుక హరీష్ రావు గారైనా ktr గారైనా అసెంబ్లీలో మిమ్మల్ని నిప్పులతో కడుగుతుంటే, ప్రజాక్షేత్రంలో మిమ్మల్ని నిలదీస్తుంటే తట్టుకోలేక ఈ దాడి చేస్తున్నారు. కానీ వీటితో మా మానసిక స్థైర్యాన్ని మీరు దెబ్బతీయలేరు. చట్టబద్ధంగా పోరాడతాం, ప్రజాక్షేత్రంలోనూ ప్రజా బలంతోనూ పోరాడతాం. ఎప్పుడైనా కానీ ప్రతీకారం అనేది బలహీనుడి ఆయుధం, ప్రజల మధ్య నిలబడి నిలదీయడం ప్రజా పోరాటం అనేది బలవంతుడి ఆయుధం. ప్రజా పోరాటంతోనే ఈ పార్టీ ఎదిగింది, ప్రజా పోరాటంతోనే ఈ రేవంత్ రెడ్డి అంతు కూడా చూ చూస్తుంది బీఆర్ఎస్. చంద్రబాబు నాయుడు రాజకీయాలు క్రిమినలైజ్ చేశాడు. క్రిమినలైజ్ చేసి ప్రశ్నించే గొంతుల్ని చంపడానికి ఒక నయీంను సృష్టించాడు. రెండో రాజకీయ నయీం రేవంత్ రెడ్డి. చంద్రబాబు సృష్టించిన రాజకీయ నయీం రేవంత్ రెడ్డి. అన్ని పొలిటికల్ క్రైమ్స్ ఆయన ఎన్ని చేసినాడో చూడొచ్చు మీరు. కనుక ఆ నయీంను అంతం చేసింది బీఆర్ఎస్ఏ, ఈ నయీంను అంతం చేసేది కూడా బీఆర్ఎస్ఏ.